బీసీ డిలో ఉన్న ముదిరాజులను బీసీఏలో కలుపుతామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను బీసీఏలోని 56 కుల సంఘాల నాయకులు ఖండించాయి. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కుల సంఘాల సలహాదారుడు డాక్టర్ బాగాయ్ మాట్లాడుతూ బీసీఏలో అత్యంత వెనుకబడిన కులాలున్నాయని, రాజకీయంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన ముదిరాజులను బీసీఏలో ఎలా కలుపుతారని ప్రశ్నించారు. అనంతరామన్ కమిషన్ సిఫార్సులను ఈ ప్రతిపాదన విరుద్ధమన్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని విమర్శించారు. ముదిరాజులపై నిజంగా ప్రేముంటే వారికి మంత్రి పదవి, ప్రత్యేక కార్పొరేషన్ కేటాయించాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో బీసీఏలో ఉన్న 56 కులాల ఆగ్రహానికి గురికాక తప్పదని వారు హెచ్చరించారు.
అంతేకాకుండా ఒకరికి మంత్రి పదవి ఇస్తాము, మీకు ఏది కావాలన్నా మేము ఇస్తామని చెప్పి 14 తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణపేట జనమహాసభలో ప్రకటించారు. ఆ ప్రకటన మేము ఢిల్లీలో విని వెంటనే మేము ప్రెస్ మీట్ పెట్టినాం, అక్కడ ఖండించినాం. అది కాదు, ఒక బీసీఏ గ్రూప్ లో లేనటువంటి డి గ్రూప్ లో ఉన్న వాళ్ళని బీసీలో చేసి, మరి బీసీలో ఉన్నటువంటి బీసీఏ గ్రూప్ లో ఉన్న 56 కులాలు ఏం కావాలి? ఇవి అత్యంత వెనుకబడినటువంటి కులాలు. ఎట్లాంటివి? బుడుబుడుకలోళ్ళు, తర్వాత కాటికాపురోళ్ళు, దొమ్మరోళ్ళు, జోగి, తోలుబొమ్మల, ఇట్లా నిజంగా 20 కులాలు అయితే చాలా అధ్వానమైనటువంటి కులాలు. వాళ్ళకి రిజర్వేషన్ సంగతి కూడా తెలియదు. కోశమ్మలోళ్ళు, పెద్దమ్మలోళ్ళు అంటారు కదా, ఇట్లా ఇవి మరి వీళ్ళని ఏం చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నిన్న కూడా మేము వేం నరేందర్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి సలహాదారైనటువంటి వేం నరేందర్ రెడ్డి గారిని ఇంటి దగ్గర పోయి కలిసినాం, చెప్పినాం, నిజమే ఇది అన్యాయమే, మేము ముఖ్యమంత్రికి చెప్తానని చెప్పి వారు కూడా మాకు చక్కని మాట చెప్పినారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, వెనుకబడిన తరగతులకు మంత్రివర్యులైనటువంటి పొన్నం గారు కూడా నిన్న కలిసినాం మేము. ఆయన కూడా అన్నారు, ఇది తప్పే, ఇది చాలా బీద కులాలు ఉన్నాయి ఇవి, మరి ఇవన్నీ ఇంకేం పనికిరావని చెప్పి చెప్పాను. అందుకని ఆయన కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు మేము ఈ పత్రికా ముఖంగా మేము తెలంగాణ ప్రజలకు తెలియడానికి ముఖ్యమంత్రికి విన్నపం చేస్తున్నాం. డిమాండ్ అనండి, విన్నపం అనండి. కారణం ఏమిటంటే, ఏ గ్రూపులో ఉన్నటువంటి అత్యంత వెనుకబడినటువంటి జాతులను తీసుకుపోయి మరి ఇంకా నష్టంగా పాడు చేయడము మంచి పద్ధతి కాదు. ఇవి ఇప్పుడే విద్య, వైద్యము, న్యాయము ఎక్కడైతే ఈ మూడు అమలు ఉండదో ఆ రాష్ట్రం గాని దేశం గాని నాశనం అవుతుందని చెప్పి అంబేద్కర్ చెప్పాడు. విద్య, వైద్యము, న్యాయం ఈ మూడు ఉండాలి తప్పకుండా. ఈ బతుకుండాలి ఎక్కడైనా. అవి బతుకుంటే దేశం గాని ప్రజలు గాని సుభిక్షంగా ఉంటారు. ఈ విద్యా వైద్యము లేనటువంటి స్థలాలు చాలా భీకరంగా ఉంటాయి. ఇప్పుడు వాటి మీదనే మేము ఒక పెద్ద వినయం చేసినాము. ఒకటి అక్కడ చెప్పినాము, ఇక్కడ చెప్పినాము. చివరికి ఆంధ్రలో ఉన్నటువంటి 26 కులాలు కూడా కలుపుతామంటే సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ముదిరాజుల కేసు అయితే నడుస్తుంది. అయితే మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, దయచేసి వినాలందరూ, మేము వ్యతిరేకం కాదు. వాళ్ళని ఇంకో సపరేట్గా గ్రూప్ పెట్టండి.
గురు పెట్టండి, ప్రత్యేకంగా జీవో వేయండి, ప్రత్యేకంగా మీరు ఏ ఫైనాన్స్ చేస్తారో చేయండి. కానీ ఈ కులాలకు ఎట్లా చేసినారు? మీకు పందులకు కొనుక్కోవడానికి పైసలు ఇస్తాము, చేపలకు ఇస్తాము, ఇస్త్రీ పెట్టెలకు ఇస్తాము, కత్తి కత్తి.
చేసిన ఉద్దేశం ఏంటంటే, మొన్నటి 14వ తారీఖున మన ముఖ్యమంత్రి గారు నాగర్ కర్నూలులో మాట్లాడుతూ, అది కూడా ఒక బీసీ కులాల అభ్యర్థిని పక్కన పెట్టుకుని, నేను బీసీ డిలో ఉన్నటువంటి ముదిరాజులను బీసీఏలోకి తీసుకురావడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను, దానికి కావలసినటువంటి వనరులు ఏమున్నా సమకూర్చి మరియు బాగా అనుభవజ్ఞులైనటువంటి వకీళ్లను పెట్టేసేసి ఈ కేసును నేను గెలిపించేసి వాళ్ళని తీసుకొచ్చి కలుపుతానని చెప్పేసి చెప్పడం అత్యంత విచారకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాము, మీరు కేవలము ముదిరాజులకు ముఖ్యమంత్రి లేకపోతే 4 కోట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యమంత్రి? మాకు ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే బీసీ గ్రూప్ లో ఉన్నటువంటి ఈ అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ యాచక కులాలు, తర్వాత సేవా కులాలు. ఇవన్నీ 1970లో గ్రేట్ కమిషన్, అనంతరామన్ కమిషన్ గారు ఇంటింటి సర్వే చేసి ఈ కులాలు వాళ్ళ జాతులను పట్టేసి వాటి వృత్తిరీత్యా వాళ్ళు ఎటువంటి దీనిలో ఉన్నారో దాన్ని సమగ్రంగా సర్వే చేసేసి ఈ కులాలను ABCD జాతులుగా విభజించడం జరిగింది. భారతదేశంలో ఏ కమిషన్ ఏర్పాటు చేసినా గానీ వాళ్ళందరూ కూడా అనంతరామన్ కమిషన్ ను బేస్ గా చేసుకుంటారు, అదొక ఎగ్జాంపుల్ గా తీసుకుంటారు. ముఖ్యంగా మండల్ కమిషన్ కానివ్వండి, రోహిణి కమిషన్ కానివ్వండి, వీళ్ళు ఎవరు చేసినా కానీ ముందు దీన్ని స్టడీ చేసేసి దీని ప్రకారంగా వాళ్ళు ముందుకు పోవడానికి అవకాశం ఉన్నారు. అటువంటి ఒక అనంతరామన్ గారు చేసినటువంటి ఆ విభజనను మీరు పక్కన పెట్టేసేసి మీ ఓటు బ్యాంక్ రాజకీయం కొరకు మన జనాలను ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ కలపడం అనడం ఎంతవరకు సబబు? మీకు వాళ్ళ మీద ప్రేమ ఉండాలి, లేకపోతే వాళ్ళని మీరు ఓట్లు రాబట్టుకోవాలనుకున్నప్పుడు మీరు వాళ్ళకి కావాలన్న స్పెషల్ గా ఏదైనా ఇవ్వండి, వాళ్ళకు తోటల పెంపకం ఇవ్వండి, లేకపోతే వాళ్ళకు భూములు జాగాలు ఇవ్వండి. ఆ విధంగా చేసినట్టు వాళ్ళు పంటలు పండించుకుంటారు, వాటి ఫలాలు వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదైనా కార్పొరేషన్ ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఇవ్వండి. కానీ మీరు ఒక జాతిని తీసుకొచ్చేసి మేము ఆ గ్రూప్ లో ఉన్న వాళ్ళము 56, 57 కులాల మంది మా గ్రూప్ ను తీసుకొచ్చి అందులో తీసుకొచ్చి కలిపితే మా సంఖ్యతో సమానంగా ఉన్నటువంటి సంఖ్యను కలిపి మా రిజర్వేషన్ శాతం పెంచకుండా మరి మీరు వాళ్ళని తీసుకొచ్చి కలిపితే ఇక్కడ ఉన్నటువంటి యాచక కులాలు ఏం కావాలి? మీరు ఒకసారి ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరే మీ నోటితో మీరేమన్నారంటే వాళ్ళు 10% అన్నారు. మరి మేము దాదాపుగా 18% పైన ఉన్నాం మా బీసీ కులాల వారిని కలిస్తే. మరి మీరు ఆ 10% ఓట్ల గురించి మీరు కక్కుర్తిపడో లేకపోతే ఆశపడో వాళ్ళకి ఏదో మన మాయ మాటలు చెప్పడానికి మీరు ప్రయత్నం చేసి అట్లా చేసినప్పుడు మరి ఈ 18% శాతం ఓటర్లు మీకు అవసరం లేదా, వాళ్ళ సహాయ సహకారాలు మీకు అవసరం లేదా అని మేము అడుగుతున్నాం. దయచేసి మీరు ఆ రోజు మాట్లాడను వెంటనే రివోక్ చేసుకోవాలి. దానికి మీరు ఏదో బై ఛాన్స్ మాట్లాడినట్టుగా చెప్పి దాన్ని ఏదో మీరు విరమించ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. లేని పక్షంలో మా
అదేవిధంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళు అభివృద్ధి చెందున్నారు. బీసీ ఏ కులాలుగా ఉన్నటువంటి యాచక వృత్తులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి ఈ వృత్తిదారులు వృత్తులు చేసుకొని జీవనం గడుపుతున్నటువంటి ఈ కులాలను అన్యాయం చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభల్లో ఎన్నికల వాగ్దానం చేస్తూ ఓట్ల కోసం మాట్లాడడం అనేది సరైనది కాదు. కాబట్టి బీసీ ఏలో ఉన్నటువంటి 57 కులాలకు కూడా అన్యాయం చేయకుండా ముదిరాజుల్ని డిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బీసీ ఏలో కలపకుండా ఉండాలని చెప్పని మేము ఈ పత్రికా సమావేశంలో ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అలాంటి పరిస్థితి ఏదైనా వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 57 కులాల వాళ్ళు కూడా ఏకమయ్యేటువంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని పొన్నం ప్రభాకర్ గారు నిన్న మాకు హామీ ఇచ్చారు. అలాంటిది ఏమీ చేయము, చేయబోము, మీకు అన్యాయం చేయమని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. అలాగనే ముఖ్యమంత్రి గారు కూడా మా యొక్క పరిస్థితిని తెలుసుకొని మాకు చేయాల్సింది ఏంటంటే 57 కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రాజకీయ రిజర్వేషన్ కల్పించండి, విద్యాపరంగా మాకు వసతులు కల్పించండి, ఆర్థికంగా మేము మా వృత్తులు నిర్వహించుకునే దానికోసం అవసరమైనటువంటి ఉపాధి కల్పన కల్పించండి, మాకు జీవనోపాధి పెరిగే విధంగా ఇతరులతో మేము సమానంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అభివృద్ధి అయ్యేదానికి కావాల్సినటువంటి మీ ముఖ్యమంత్రి పదవిని ఉపయోగించి మా కులాలకి మేలు చేయండి అని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అట్లాంటి మేలు చేయకుండా మాకు కీడు చేసేటువంటి పరిస్థితి తెస్తే మాకు అన్యాయం చేసినట్టు అవుతుంది. ఇది సరైంది కాదని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ఆలోచన చేసుకొని ఆ చేసిన వాగ్దానాలను వెనక్కి తీసుకోవాలని చెప్పని కూడా మేము ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం.